మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, మనిషి అన్నాక సర్వసాధారణంగా కళలు వస్తూ ఉంటాయి. అవి మంచివైనా కూడా చెడు అయినా కూడా కళలు అనేవి సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. అయితే చాలా వరకు కొంతమందికి దేవతలు కావచ్చు, దేవుళ్ళు కావచ్చు కలలో కనిపిస్తూ ఉంటారు. వాస్తవంగా అవి అలా కనిపించడం చాలా మంచిదని చెప్పి కొంతమంది ప్రస్తావిస్తూ ఉంటారు. సో వాస్తవాలంటో మీరు చెప్పండి. సో అలాగే పర్టికులర్గా అమ్మవారు కానీ వినాయకుడు కానీ కల్లో కనిపిస్తే దేనికి సంకేతాలు అంటారు? ఏదన్నా ప్రమాదాలు జరగబోతున్నాయా లేదంటే శుభాలు జరగబోతున్నాయా అనేది మనం కళల ద్వారా తెలుసుకోవచ్చు అంటారు.
చాలా మంచి మాట అడిగారు. అయితే ఇక్కడ అమ్మవారు కానీ గణపతి కానీ వచ్చారంటే ప్రమాదాలు ఎందుకు జరుగుతాయి? పదివేల శుభాలు జరుగుతాయి. ప్రమాదాలు జరుగుతున్నాయంటే దానికి ముందు కలలో కనిపించింది ఏంటంటే దెయ్యమో భూతమో దుష్టశక్తులు కనిపిస్తే ప్రమాదాలకి సంకేతాన్ని ఇస్తున్నాయి.
ఓకే, దుష్ట శక్తులు
అయితే ఇక్కడ అమ్మవారు గణపతి కానీ అమ్మవారు కనిపించారంటే పదివేల శుభాలు కలగబోతున్నాయని అర్థం ఒక మాటలో. అయితే మొత్తం మీద ఓవరాల్గా ఇది ఏమిటంటే దీనికి కులము లేదు, మతము లేదు. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి జీవికి, ప్రతి మనిషికే కాదు, కుక్కకైనా సరే పిల్లికైనా సరే ముందే అన్నీ తెలుస్తూ ఉంటాయి, పక్షులకైనా సరే ఏదైనా. అయితే ఇక్కడ మనిషికి ఏమిట్రా అంటే ప్రతి మనిషికి కూడా తెలుస్తూ ఉంటుంది. కానీ తను చెప్పుకోలేకపోవడం అంటే చెప్పుకోలేకపోవడం అంటే ఈ వచ్చేటివి జరిగేటివి కొంతమంది మర్చిపోతారు. రాత్రి నిద్రలో వచ్చింది నిద్రలోనే మర్చిపోతారు, పగలు ఏమొచ్చిందో గుర్తుండదు అనమాట. అంటే వారం రోజుల కిందట మనం ఏ ఏ కర్రీ చేసుకోవాలంటే ఏ కూర వండుకొని తిన్నాం అనేది మన వాళ్ళకి గుర్తుండదు. అలాంటిది ఆ రాత్రి కళ ఏమిటి వచ్చిందో కూడా అలాగే పొద్దునకి గుర్తుండని వాళ్ళు చాలామంది. ఇందులో దైవానుగ్రహం ఇందాక మీరు అన్నారు చూడండి, అమ్మవారి అనుగ్రహం అనేది ఎవరికైతే ఉంటుందో అమ్మవారికి ఆ గణపతి కూడా అమ్మే ముందు. ఆ అమ్మవారి అనుగ్రహం అనేది ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఆ వచ్చిన కళ అనేది గుర్తుంటుంది. దాన్ని ఇంగ్లీష్లో సిక్స్ సెన్స్ అంటారు, తెలుగులో భూత భవిష్యత్తు అని అంటారు. భూత భవిష్యత్తు అంటే ఏమిటి అది అంటే మనకు జర జరగబోయేది, జరుగుతున్నది, జరిగిపోయినది, జరుగుతున్నది, జరగబోయేది ముందే కలలో కనిపిస్తుంది. ముందే కలలో కనిపిస్తుంది. మనకు జరగబోయేదాన్ని కలలో కనిపించింది మనకు ముందు ఇంకా జరగబోయేది కాబట్టి దానికి మనకు పట్టించుకోరు. పట్టించుకోరంటే ఆ ఇవన్నీ జరుగుతాయా అనే సందేహాలు ఉంటాయి. కానీ వాళ్ళకు అది అర్థమవుతుంటుంది, సందేహంలో ఉంటారు, జరుగుతాయా అన్నట్టుగా ఉంటారు. జరిగిందనుకోండి కరెక్ట్గా వాళ్ళకు వాళ్ళ ముందర కళ్ళ కచ్చి కట్టినట్టు వాళ్ళకు కళ్ళ ముందర జరిగిందనుకోండి, అప్పుడు అరే ఇది ఎంత విచిత్రమైంది, నాకు రాత్రి కలలో కనిపించింది, లేదంటే నిన్న రాత్రో మొన్న రాత్రో వారం వారం రోజులు కిందటనో లేదా ఒక నెల కిందటనో నాకు కనిపించింది, ఇది నిజంగా జరుగుతుందని నేను అనుకోలేదు, నా కళ్ళ ముందరే జరిగింది, అంటే జరగబోయేది నాకు ముందే తెలిసిందే అని చెప్పేసి ఆ జరిగిన తర్వాత వాళ్ళు అలర్ట్ అవుతారు. అరే ఏంటి ఇది, ఏమైంది, ఎక్కడ, ఎట్లా, ఏ విధంగా, నాకెందుకు ఇలా తెలిసింది, ముందే తెలియజేస్తాడే దేవుడు అని చెప్పేసి వాళ్ళు ఆ జరిగిన తర్వాత ఫీల్ అవుతూ ఉంటారు, విచిత్రంగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే. అలాగే ఇంకా కొంచెం దాంతోపాటు ఆ అమ్మవారి అనుగ్రహంతో పాటు గణపతి అనుగ్రహం ఉన్న వాళ్ళకి జరిగిపోయింది కూడా మళ్ళీ రిపీట్ అవుతుంటుంది. ఇవి హండ్రెడ్ పర్సెంట్ చాలామందికి తెలుస్తుంది. ఏమని, కొన్ని కొన్ని ప్రదేశాల్లో, కొన్ని కొన్ని ఏరియాల్లో, కొన్ని కొన్ని ప్రాంతాల్లో, కొన్ని కొన్ని సంఘటనలు కొన్ని చూసినప్పుడు వాళ్ళకు జరిగిపోయింది కూడా గుర్తుకొస్తూ ఉంటుంది. జరిగిపోయింది అనేది మనకి ఇప్పుడు జరిగిపోయిందే కాదు, పూర్వ జన్మలో కూడా ఇక్కడ నేను ఆడుకున్నాను, ఇక్కడ నేను ఇక్కడ కొట్లాడుకున్నాము, లేదంటే ఇక్కడ నేను ఇది చేశాను అది చేశాను అనే ఆ సంకేతం అనేది అక్కడ చూడగానే ఆ ప్రాంతాన్ని బట్టి వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అది హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ చేసుకోవడానికి వానికి ఆ గణపతి అనుగ్రహం ఉన్న వాడికి సినిమా సినిమా అదే మనం చూస్తుంటాం కదా, సినిమా చూసినట్టుగా కళ్ళకు కట్టినట్టు జరిగిపోయిందంతా కూడా స్క్రీన్ మీద, పగటి స్క్రీన్ మీదనే కనిపో కనబడిపోతూ ఉంటుంది. ఇది కొంతమంది ఇలా రకరకాలైనటువంటి చెప్పాలంటే ఇంకా వింతలు విచిత్రాలు ఇవన్నీ ఏమిటి అంటే ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం ఉన్న వాళ్ళకి ప్రతిదీ ముందే తెలుస్తూ ఉంటుంది, కానీ చెప్పలేరు. గణపతి అనుగ్రహం కూడా తోడైతే గ్యారంటీగా చెప్పేస్తారు. ఏమని, నాకు రాత్రి కల వచ్చింది, రేపు ఇది జరగబోతుంది, లేదు జరుగుతుంది, ఇది జరిగే తీరుతుంది అని కూడా ముందే ఛాలెంజ్ చేసి బల్లగుద్ది గంటాపదంగా ముందే చెప్పేస్తారు, ముందే చెప్పేస్తారు. అది కూడా ఇప్పుడు ప్రమాదం అవుతుంది. ఇప్పుడు ఈ రోజుల్లో ఏమైందంటే జరగబోయేది ముందే చెప్పారనుకోండి, ఆ చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళకెట్ట తెలుసు, వీళ్ళే చేస్తున్నారేమో, ఏంటి వీళ్ళే ఇది చేస్తున్నారేమో, వీళ్ళే ఏదో మనకు చేస్తున్నారు అనుకునే వాళ్ళు ఇప్పుడు ఎక్కువైపోయారు. జరగబోయేది ముందే చెప్పినా ఈ రోజుల్లో ప్రమాదం, తప్పు.
అవతల వాడు అనుమానించేస్తాడు, ఏమని, వీళ్ళకి ఎలా తెలుసు, ఈమెకి ఎట్లా తెలుసు, ఈయనకి ఎలా తెలుసు, ఏమే చేస్తుందేమో, ఏమే చేసి ఇలా చెప్తుందేమో అనే ప్రమాదమైన గంటికల అయిన రోజుల్లోకి వచ్చేసాం.
సాధారణంగా ఏదన్నా ఇలా ప్రమాదాలు జరిగే ముందు సిగ్నల్స్ కనిపిస్తూ ఉంటాయి, అనుగ్రహం ఉంటే కనిపిస్తాయి అన్నారు కదా, అంటే ఎలాంటి సిగ్నల్స్ వస్తాయి?
వెయ్యి శాతం అదే కదా చెప్పబోయేది.
ఎవరన్నా తరుముతున్నట్లు కానీ ఎలా ఎలాంటి కలలు వస్తాయి ప్రమాదం జరగబోయే ముందు?
మనకు ఒక ప్రమాదం జరుగుతుంది, జరగబోతుంది అనుకో, అది ఏదైతే జరగబోతుందో అదే ఇక్కడ కలలో కనపడుతుంది ముందే. కొంతమందికి కొంతమందికి ఇంకొక రూపంలో కనపడుతూ ఉంటుంది. దీంట్లో రకరకాలైనటువంటి వైబ్రేషన్స్ ఉంటాయి. ఒకటి ఏమిటంటే, ఒకటి సర్పం గురించే తీసుకుందాం ఎగ్జాంపుల్గా. మనకు కలలో పాము పోతూ ఉన్నట్టు వచ్చిందనుకోండి, పాము పోతున్నట్టు వచ్చిందనుకోండి, లేదు అది తరుముతున్నది అనుకుందాం. ఈ తరుముతున్నది అంటే మన జీవితాంతం మనల్ని మనకు కష్టాలు వెంటాడబోతున్నాయి.
దోషాలు ఉన్నాయి అనుకోవచ్చా?
అదే చెప్పేది. ఈరోజు రేపు ప్రజెంటే కాకుండా లాంగ్ టైం అనేది జీవితాంతం మనల్ని కష్టాలు వెంటాడబోతున్నాయి అన్నది సంకేతం. రెండోది, లేసి పడగ ఇప్పి ఆడిందనుకోండి, ప్రజెంట్లీ ఏదో పెద్ద ప్రమాదం రాబోతుంది, ఆ ప్రమాదం మనం తప్పించుకోవడానికి కూడా మార్గం ఉంది అని అర్థం. ఇది ఆశీర్వాదం కూడా. అర్థమైందా మీకు? పెద్ద ప్రమాదం, పెద్ద ప్రమాదం రాబోతుంది, కానీ దాన్ని తప్పించుకోవడానికి మార్గం ఉంది అనేది కూడా సంకేతం. మార్గం ఏమిటి? పడగ ఇప్పి ఆడడమే మనకు ఒక ఆశీర్వాదం, ఆశీర్వచనం. ఆ కానీ గండం రాబోతుంది, దోషం అనేది ఉంది అనేది సంకేతం అయిపోతుంది. అది టెంపరవరీ. అంటే మనము దాన్ని తప్పించుకోవడానికి మార్గం చూసుకున్నామంటే దాని నుంచి బయటపడతాము, ఇంకా మంచి జరుగుతుంది అని కూడా అర్థం. ఒకటి అయిపోయిందా? రెండో విధం అయిపోయిందా? మూడో విధం ఏమిటి అంటే, అది పడగ తరముతో వచ్చి పడగ విప్పి మనల్ని కాటేసి, ఆ కాటు కూడా మనకు రెండు చుక్కలు కనపడినట్టుగాను లేదంటే బ్లడ్ రక్తం బయటకు వచ్చినట్టుగాను ఉంటే అక్కడితో మన కష్టాలన్నీ వైదొలిగిపోయాయి, అయిపోయింది, వెండు దరిద్రమంతా ఆ రోజుతో తీరిపోయింది, ఆ అనేక కష్ట నష్టాల నుంచి మనము ఈ రోజు నుంచి బయటపడబోతున్నాము అని దాని యొక్క సంకేతం. అంటే ఆ తర్వాత వీళ్ళ జీవితము మూడు పూలు ఆరు కాయలు అని అదొక సంకేతం. ఇలాంటివన్నీ కూడా ఒక్కొక్క రకంగా కాకుండా విచిత్రాలుగా ఇంకా అనేక రూపాల్లో తెలియచేస్తూ ఉంటుంది, అనేక రూపాల్లో. ఒక మాటలో చెప్పాలంటే ఒక చిన్న పాముగా కనపడి అది కలలో పెరుగుతూ పెరుగుతూ పెద్దగా అయిపోతుంది. ఏమిటి?
పెరుగుతూ పెరుగుతూ పెద్దగా అయిపోతుంది. అంటే ఏమిటి అంటే దాని అర్థం మనకు మనకి ఈ జన్మకే కాకుండా జన్మ జన్మలకి కూడా మనకు పెను ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అవి ప్రమాదాలు కావచ్చు, ప్రాణ నష్టాలు కావచ్చు, లేదంటే అష్ట కష్టాలు కావచ్చు, లేదంటే అంతకంటే మించి ఇంకా అని చెప్పి ఆ అనంతమైన సంపద అన్నట్టుగా అనంతమైన కష్టాలు అని అంటారు దాన్ని. అంటే అనేక కష్టాలు అని అర్థం. అలా కూడా దాని నిర్ధారణ అవుతుంది, అలా కూడా నిర్ధారణ అవుతుంది. ఇవే కాకుండా వీటితో పాటు మనకు కలలో కోతి కనిపించింది అనుకోండి, మనకు అవమానాలు అవమానాలు పాలు కావడం ఒకటి. రెండోది మనము స్థానచలనం, స్థానచలనం అంటే ఉన్న స్థానములో ఉండము, మారిపోతాం, వెళ్ళిపోతాము అని ఒకటి అర్థం. ఇంకా దాంతోపాటు ఇవే కాకుండా మనకు అందరితోనూ గొడవలు, కొట్లాట్లు ఈ అన్నీ కూడా రాబోతున్నాయి అని అర్థాలు. అదే ఆంజనేయ స్వామి కనిపించాడు అనుకోండి, కోతి కాకుండా ఆ కోతి యొక్క అసలైన రూపం దైవం అని ఆంజనేయ స్వామి కనపడ్డాడు అనుకోండి, ఇంకా మనకు తిరుగులేదు అని అర్థం. ఇంకా అన్ని విషయాలలో అన్ని రంగాలలో కూడా ఎదురు లేదు, తిరుగు లేదు అని అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ మన జీవితము వీర విహారం అని అర్థం. అందుకే మహాభారత యుద్ధంలో ఆంజనేయుడి రథం పైన ఆ అకపిరాజు అంటారు. అంటే ఇంకా మన సాధించబోయే విజయాలకి ఆయన వచ్చి ఆయన రథం పైనే సిస్టేసి కూర్చున్నాడు. అట్లాగే మన జీవితంలో కూడా ఆంజనేయ స్వామి కనిపించాడు అనుకోండి, ఇంకా అక్కడి నుంచి మన జీవితము తిరుగులేదు. ఇలా ఉన్న వాళ్ళని కూడా ఇంకా అక్కడి నుంచి ఆ ఇంకా విజయ విహారమే సాధించగలము, సాధిస్తాము, మనము స్థిరపడతాము, మనం స్థిరపడతాం, పది మందిని కూడా మనము పది మందికి దారి చూపించబోతున్నాము అని ఒక కళ.
ఏదైనా ఏదైనా సాధించగలం.
ఇలా ఇలాంటివి అనేక రకాలైన దీంట్లోనే దెయ్యం అన్నాం. దీంట్లో కూడా రెండు రకాలు ఉంటాయి. దీంట్లో భూతయోగము, భూత దోషం అనేటివి కూడా ఉంటాయి. భూత యోగం అంటే ఏంటో తెలుసా? దెయ్యము ఆ మనకు కలలో కనిపిస్తూ తన బిహేవియర్ అన్నమాట, ఆ ఆ దెయ్యం కూడా మనిషి రూపంగా మారినట్టు, మనతో సాన్నిహిత్యం ఉన్నట్టు, లేదంటే మనతో కలిసినట్టు, కలిసినట్టు అంటే రకరకాలుగా మంచి వేడిగా కలిసినట్టు, అలా కొన్ని చాలా మెసేజ్లు ఉంటాయన్నమాట. ఇలా కనిపించింది అనుకోండి భూత యోగం అంటే ఒక మనిషి చనిపోయినా కూడా ఆ మనిషి నుంచి మనకు ఆదాయం వస్తుంది, శ్మశానం నుంచి కూడా మనకు ఆదాయమే వస్తుంది. ఇట్లాంటి మనకు అనంత యోగం అన్నట్టుగా భూత యోగం అన్నమాట. ఆ చావుల నుంచి కూడా సంపద వస్తూ ఉంటుంది. అంటే ఒకరు చనిపోవడం వల్ల వాళ్ళ ఆస్తి మనకు రావడము, లేదా ఇంకా ఇంకా విచిత్రమైనటువంటి ద్వా అనేక రకాల ద్వారా మనిషి చనిపోయినా కూడా లాభమే కలుగుతుంది అని అర్థం. దాన్ని దెయ్యం కల కూడా లేదు అనుకోండి, దాంట్లోగానే అది ఒక దెయ్యంలాగా వచ్చి దాన్ని మారిపోతూ, దాన్ని రాక్షసులాగా మారిపోతూ మనల్ని చంపుతున్నట్టు, లేదంటే రకరకాలైనటువంటి షాడోగా చేస్తుందనుకో, అది దోషం. ఏమిటి? భూత దోషం. అంటే మనకు ప్రమాదం జరగబోతుంది అని అర్థం, లేదా మనల్ని పట్టి పీడించబోతుంది అని అర్థం, ఆరోగ్యపరంగా పీడించబోతుంది, లేదంటే ప్రాణ నష్టాన్ని కూడా కలగచేయబోతుంది అని ఒక కీడును సందేశిస్తుంది. ఏమిటి? కీడును. దాంట్లోనే ఇంకా రకాలు. మనకు బర్రె అంటారు కదా, దున్నపోతు. దున్నపోతు కనిపించిన, లేదా దున్నపోతు పైన యముడు కనిపించిన, వీటి ఇవి కూడా ప్రాణ సంకటము. ఏమిటి? ప్రాణ సంకటము. ఇది నలభై ఒక్క రోజులోపే, ఆ కల వచ్చినాక నలభై ఒక్క రోజులోపే ప్రాణం పోతుందని కానీ, లేదంటే ప్రమాదం జరగబోతుందనే సందేహం కూడా ఇచ్చేస్తుంది. ఇలాంటివి అనేకమైనటువంటి ఒక్కొక్క కళ ఒక్కొక్క రకమైనటువంటి సంకేతాన్ని ఇస్తుంది. ఇది జరిగిపోయిన తర్వాత చూడ్డానికి మనం ఉండంగా ఈ జరుగుతాయో లేదో అనేది మనకు సందేహం. ఈ ఈ చూడ్డానికి మనం ఉండాలి కదా, ఎందుకంటే ప్రమాదమో ప్రాణ నష్టమో జరిగిపోతే ఏముండదు, అయిపోయింది. కాబట్టి ఏదైనా సరే మనము లైట్ తీసుకోకూడదు. జరిగినాటి చాలా ఉన్నాయి, ఇవి అందరినీ అడిగితే చెప్పలేరు. దీని గురించి అర్థం కాని వాళ్ళు ఏం చేస్తారంటే ఇవన్నీ సోది అంటారు. దీని గురించి సబ్జెక్ట్ అర్థం కాని వాళ్ళు ఏం చెప్తారంటే ఇదంతా సోది చెప్తున్నాడు అనుకుంటారు. దీని గురించి అర్థమైన వాళ్ళు, దీని గురించి అవగాహన ఉన్నవాళ్ళు వాళ్ళు ఏమంటారంటే స్వామి చెప్పింది కరెక్టే అంటారు. ఏదైనా సరే గుడ్డు పెట్టి కోడికి మాత్రమే తెలుస్తుంది దాని బాధ ఏమిటో, అంటే కష్టం వచ్చిన వాడికే తెలుస్తుంది దాని కష్టం ఏమిటో. మిగతా వాళ్ళందరికీ దాని గురించి వాడి కష్టం గురించి అర్థం కాదుగా. అట్లాగే ఈడికి కూడా కామెంట్ చేసేవాడికి కూడా కష్టం వచ్చిందనుకో, అప్పుడు వానికి అర్థమవుతుంది, నమ్ముతాడు. అంతలేక వాడి జీవితం అయిపోయి ఉంటుంది. అంతే కదా, ఎవరిదైనా అంతే, ఎవరి విషయమైనా అంతే. తానుకు తెలిసి వస్తే గానీ తనకు నమ్మడు, తనకు తెలిసినప్పుడే నమ్ముతాడు. పాపం తను కూడా కష్టాల్లోకి పోవాలని కోరుకోకూడదు. ఏంటి, కష్టం వస్తేనే కదా వాడికి అర్థమయ్యేది. కానీ కలలోనైనా వాడికి కష్టం రాకూడదు. కామెంట్ చేసేవాడికి కూడా వాడు బాగుండాలి, కామెంట్ చేసేవాళ్ళు కూడా బాగుండాలి, మంచిగా ఉండాలి, వాళ్ళు బాగుండాలి, మనం బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అంతే. ఈ కలలనే కాదు, ఏ విషయంలోనైనా కూడా మనకు నెగిటివ్ కామెంట్ చేసేవాడు కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవించాలి. వాడు మూడు పువ్వులు ఆరు కాయల దినదినం అభివృద్ధి చెందాలి. ఆ ఆ కామెంట్, నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళు కూడా ఉంటేనే మన విలువ తెలుస్తుంది. మంచి చెడు అనేది రెండు ఉంటాయి. మంచి విలువ తెలియాలనుకోండి, పక్కన చెడు ఉండాల్సిందే. చెడు ఉన్నప్పుడే మంచి అనే విలువ తెలుస్తుంది, ఇది చెడు అనే విలువ తెలుస్తుంది. ఈ చెడు లేదనుకో ఈ మంచి విలువ అర్థం కాదు ఎవరికి కూడా, ఎవరికి కూడా అర్థం కాదు. అందుకని ఈ మంచి విలువ విషయం తెలియడం కోసమే ఈ చెడ్డవాడిని ఒకరిని సృష్టిస్తాడు దేవుడు. ఇదంతా ఆట కదరా శివ, ఆట కదరా. ఇదంతా కూడా మహా ఆట, అందరూ ఆడుతున్నారు ఆట. ఇదంతా ఓ నాటకం. అందులో ఏది ఏమైనా కూడా నెగిటివ్ కామెంట్ చేసినా మంచి కామెంట్ చేసినా దేవుడు అనేవాడు అందరినీ సర్వప్రాణిని బిడ్డలాగే చూసుకుంటాడు. అలాగే ఒక గురువుగా మనము నెగిటివ్ కామెంట్ చేసిన వాడిని కూడా మనము సంపూర్ణంగా తను అన్ని విధాలా అభివృద్ధి చెందాలి, తను సుఖంగా ఉండాలి అని మనం కోరుకుందాం.
ఓకే, సో ఓవరాల్గా కళల గురించి, కళల్లో దేవుళ్ళు కనిపిస్తే ఏం జరుగుతుంది, దెయ్యాలు కనిపిస్తే ఏం జరుగుతుంది, చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖి.